Welcome to KV Farms. Today most important topic ఏంటంటే వేడి నీళ్ళు పోతలు అనమాట. కోడికి శాకాలు తీసాక వేడి నీళ్ళు పోతలు ఏ విధంగా పోయాలి, దీంట్లో ఎటువంటి మూలికలను వాడాలి, ఏ మూలికలు వాడితే కోడికి ఎటువంటి ఉపయోగం ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పడానికి ప్రధాన కారణం. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మేము యూజ్ చేసే మూలికలు ఏంటంటే ఇవి మనకి ఎక్కడన్నా మూలికల షాపుల్లో కానీ మనకి బయట పచారీ షాపుల్లో కానీ మ్యాక్సిమం దొరికేసే వస్తువులే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఇంటి దగ్గర తోటల్లో దొరికే వస్తువులే చెప్తున్నాను నేను, అవైలబిలిటీలో ఉండి. మ్యాక్సిమం దీంట్లో ఒక 10 నుంచి 19 రకాలు అనేది వాడతారు మూలికలు అనేది, ఆకులు, అలమలు, వేర్లు ఇలాంటివి. మేము మ్యాక్సిమం ఏవి వాడితే కొంచెం సులభంగా దొరికేవి అనేది దీంట్లో చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వట్టి వేర్లు అనమాట. వట్టి వేర్లు అంటే ఇంకో ఇవే వట్టి వేర్లు, ఇవి మనకి పచారీ షాపుల్లో దొరుకుతాయి. నెక్స్ట్ మూలికల షాపుల్లో దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జామాయిలు. జామాయిలు ఆయిల్ డబ్బా అనమాట ఇది జామాయిలు. ఇది ఏంటంటే యూకలిప్టస్ చెట్టు నుంచి ఆకులు రసాలు తీసి దాని నుంచి ఆయిల్ తయారు చేసింది అనమాట ఇది జామాయిలు. ఇది మనకు పచారీ షాపుల్లో కూడా దొరుకుతుంది, లేకపోతే ఏ ఆయుర్వేద షాపుల్లో అన్నా కూడా రెడీమేడ్గా దొరికేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే జామ ఆకులు అనమాట. యూకలిప్టస్ ఆకులు అంటారు కదా మనకి, జామాయిల్ ఆకులు అవన్నమాట. నెక్స్ట్ ఏమో ఎదురాకు అనమాట. ఎదురాకు, నెక్స్ట్ వేపాకు, నెక్స్ట్ ఆముదం, నెక్స్ట్ ఏమో కుంకుడాకు, దీంట్లో లైట్గా పసుపు. నెక్స్ట్ ఏంటంటే ఆముదం ఆయిల్ కూడా యూజ్ చేసాం మేము. అది ఆముదం ఆయిల్ అనేది దీనికి కోడికి మసాజ్ చేయడానికి అనమాట. మసాజ్ చేశాకనే వేడి నీళ్ళు పోతలు పోయించాలి. సో ఈ ప్రాసెస్ ఇది ఈ విధంగా మరిగించుకుండి దీన్ని కోళ్ళకి వేడి నీళ్ళు పోతలు అనేది పట్టించాలి. నెక్స్ట్ వేడి నీళ్ళు పోతలు పట్టించే ముందు మోస్ట్ ఇంపార్టెంట్గా మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వీటిని విడిగాళ్ళకి దెబ్బలాడించుకోవాలి. విడిగాళ్ళకి దెబ్బలాడించిన తర్వాత మాత్రమే అవి ఒళ్ళు నలుగు ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఇవి ఆముదం నూనె అనమాట. ఇది ఈ ఆముదం నూనె మనకి పచారీ షాపుల్లో మ్యాక్సిమం అవైలబిలిటీలో దొరికేస్తుంది. ఈ ఆముదం నూనె ఎంతో కాస్ట్ కూడా లో కాస్ట్లోనే ఉంటుంది. ఇది దీన్ని తీసుకుని పుంజుకి బాగా మర్దన చేసి అప్లై చేసి దాన్ని శాకాలు ఎటువంటి విధంగా అయితే తీస్తామో పుంజుకి దీన్ని కూడా జామాయిల్ దీంట్లో ఆల్రెడీ దీంట్లో వేసాం కాబట్టి ఈ ఆముదం నూనె ఒంటికి పట్టిస్తే ఏమవుద్దంటే బాడీ ఫిట్గా అవుద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నలుగు పెట్టినట్టు అనమాట మనం కోడికి. ఈ జామాయిల్ అయితే దీంట్లో మూలికల్లో కలిసిపోయి అది వాటర్లో మిక్స్ అయ్యి బాడీకి పడుద్ది. ఇది మనం డైరెక్ట్గా బాడీకి పట్టించేయాలన్నమాట.
ఈ ఆయిల్ని, ఆముదం ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకుని కోడికి ఏం చేయాలంటే మద్దన కింద రాయాలన్నమాట. ఇటువంటిగా మసాజ్ చేశాక దీన్ని ఈ విధంగా పోత పోయించాలన్నమాట. వేడి నీళ్ళు పోత ఈ గుడ్డేసి దీన్ని తిప్పుడు పోత అంటారు. గుడ్డ వేసాక అదే వేడి నీళ్ళు పోత పోసేటప్పుడు పై పోత అంటారు దీన్ని.
ఈ విధంగా పోంచాలన్నమాట. ఎందుకంటే దానికి డైరెక్ట్ హీట్ తగలకుండా మనం ఒక లెంతీ క్లాత్ టవల్ లాంటిది ఏదన్నా తీసుకుని దాని మీద కవర్ చేసుకుని పోంతే ఏమవుద్దంటే ఆ హీట్ మాత్రమే దానికి అబ్జర్వ్ చేసుకుని దాన్ని నెక్స్ట్ ఏంటంటే వచ్చే వేపర్ అనమాట, దాని నుంచి వచ్చే పొగ, దీన్ని ఆ మూలికల నుంచి వచ్చే రసం ఇదంతా బాడీ ఎవాపరేట్ చేసుకుని ఆస్మాసిస్ పద్ధతిలో బాడీ ఫిట్గా ఉండడానికి యూజ్ అవుద్ది అనమాట ఇది. సో అందుకోసమే దీన్ని ఇప్పుడు దాకా బలంగా తయారు చేసిన కోడిని నెక్స్ట్ ఫిట్గా తయారు చేయడానికి మాత్రమే ఈ వేడి నీళ్ళు పోత పోస్తారు. సాకాలు తీసాకన్నా పోంచుకోవచ్చు, సాకాలు తీయకముందన్నా పోంచుకోవచ్చు. ఇలా రెక్కల దగ్గర పోయడానికి ఏంటంటే ఈ రెక్కలు విదిలించినప్పుడు గట్టా వీక్ అవ్వకుండా, రెక్క ఇరిగిపోకుండా, పుంజు మీద దూకినప్పుడు, నెక్స్ట్ అంటే కాళ్ళు అనేది బలిష్టంగా ఉండడానికి, నెక్స్ట్ కాళ్ళలో టెంపర్ రావడానికి ఈ పోత అనేది బాగా యూజ్ అవుద్ది అనమాట.
దాన్ని వదిలేనా? ఎందుకు వచ్చిన పని అది? ఆడుతూ మన గొర్రెలుగా సరే
నెక్స్ట్ ఏంటంటే ఇది ఈ వాటర్ అనేది దీనికి తగ్గడానికి నెక్స్ట్ ఈ గోను సంచి ఇలా మూత వేసుకుంటే దీనికి ఈ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఈ విధంగా గోను సంచి ఎత్తే గోను సంచి వేసేసి ఒక్క 5 మినిట్స్, ఓ 5 మినిట్స్ పాటు దాన్ని అలా ఉండిచ్చేస్తే ఈలోగా మనకి ఈ వాటర్ అంతా ఈ గోను ఇలా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఇలా అబ్జర్వ్ చేసుకున్న కోడిని నెక్స్ట్ ఈ విధంగా గాబుల్లో వేసుకుని ఒళ్ళంతా ఆరనిచ్చుకోవాలన్నమాట. ఆ ఒళ్ళంతా ఆరిన తర్వాత మాత్రమే మనం కట్టురాటని వేసుకోవడం లేదా లోపల దొడ్లు గదిలో వేసేసుకోవడం చేయాలి. అలా వేయకుండా వేసేస్తే ఏంటంటే చలికాలం వలన ఏమవుద్దంటే ఈ మనం పోసిన పోతకి దీనికి ఒళ్ళంతా బిగింపు వచ్చి చలి జ్వరం వచ్చేస్తుంది అనమాట దీనికి. సో ఈ విధంగా చేసుకుంటే మట్టుకి మనం నెక్స్ట్ రేపు పొద్దున్న సంక్రాంతిలో అయితే మట్టుకి మన కోడి ఫిట్గా నిలబడి బాగా దెబ్బలాడడానికి పోట్లాడడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాళ్ళలో టెంపర్ బాగా రావడానికి, నెక్స్ట్ ఏంటంటే బాడీ ఫిట్గా ఉంటుంది అనమాట. మనం ఇచ్చిన ఫుడ్ ఇప్పుడు కైమా, ఈ గుడ్డు, ఈ పిక్క ఇలాంటివన్నీ ఇస్తాం కాబట్టి ఈ ఫుడ్ అంతా ఈ బాడీ బ్లడ్ లైన్లో కలవడానికి ఈ వేడి నీళ్ళు పోత అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బాగా రిజల్ట్ అనేది కూడా బాగా వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ మరియు షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కామెంట్ మీరు కామెంట్ చేసిన ప్రతి కామెంట్కి నేను నా పర్సనల్ రిప్లై అనేది ఎప్పుడూ ఉంటుంది. అలాగే నేను మటుకు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ మొత్తం ఈ ప్రాసెస్, నెక్స్ట్ ఈ దీంట్లో ఎటువంటి మూలికలు, వేర్లు ఇలాంటివి ఏం వాడతారనేది నేను నా కామెంట్ బాక్స్లో చెప్పడం అనేది జరుగుతుంది. Okay, thank you very much.